హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను thread bangles ఎలా ర్యాప్ చేసుకోవాలో అనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ దానికోసం మనకు కావాల్సిన వచ్చేసి thread అండి, సిల్క్ thread. ఇలా సిల్క్ thread అనేది తీసుకోవాలి. తీసుకొని మనము ఒక ప్యాడ్కి మనం వచ్చేసి 50 threads చుట్టుకోవాలండి. 50 టైమ్స్ ఇలా చుట్టుకోవాలి. ఇలా మనము thread అనేది చుట్టుకున్న తర్వాత మనం ఏదైతే బ్యాంగిల్ తీసుకుంటామో ఈ బ్యాంగిల్కి లోపలికి ఇలా మనము గ్లూ అనేది ఇలా అప్లై చేసుకోవాలండి. గ్లూ అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి ఇలా పట్టుకొని మనం ఈ థ్రెడ్ని ఇక్కడ స్టిక్ అనేది చేసేయాలి. చేసి దీన్ని ఒక 5 to 10 minutes మనము దీన్ని ఇట్లా పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసేయడం వల్ల ఏంటంటే ఇది అనేది ఆరుతుందండి. ఇట్లా ఆరిన తర్వాత మనం ర్యాపింగ్ ఎలా చేసుకోవాలో నేను చూస్తాను. ఓకే, ఇప్పుడు మనము 5 minutes తర్వాత దీన్ని ఇట్లా గ్లూ అనేది ఇలా టైట్గా అయింది కదా, సో మనము 5-10 minutes అయిన తర్వాత ఈ thread అనేది మనము దీన్ని ఇలా చుట్టుకోవాలండి జాగ్రత్తగా. ఎప్పుడు కానీ థ్రెడ్ని చుట్టేటప్పుడు ఒక వేలు కింద ఉండాలి, ఒక వేలు ఇలా పైన ఉండాలి. దీన్ని ఇట్లా వెడల్పు అనుకుంటా మనం ఇలా చుట్టాలండి. చుడితే మనకి thread అనేది నీట్గా ర్యాపింగ్ అనేది అవుతుందండి. ఇప్పుడు మనం 2 కట్ బ్యాంగిల్ తీసుకున్నాం కాబట్టి దీనికి 50 రౌండ్స్ అనేటిది సరిపోతుందండి. అదే మనము 1 కట్ బ్యాంగిల్ తీసుకున్నప్పుడు మనకి 100 రౌండ్స్ వరకు పడుతుందండి. అంటే బ్యాంగిల్ సైజ్ని బట్టి మనం ఎప్పుడైతే థ్రెడ్ని ఇలా కొంచెం వెడల్పు అనుకుంటా చుడితే అప్పుడు మనకు ఆ thread కూడా చూసారా ఎలా నీట్గా వస్తుందో, సేమ్ ఇలానే రావాల్సి ఉంటుందండి. మొత్తం బ్యాంగిల్ మొత్తం మనం ఇలానే చుట్టాలి. చుట్టాక నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయిన డిజైన్ అండి, లోటస్ డిజైన్ వచ్చేసి నేను మీకు చేసి చూపిస్తానండి. నేను ఇది మొత్తం ర్యాప్ చేసుకున్నాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ thread అనేది అయిపోయింది కదండి. మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం దీనికి ఇక్కడ గ్లూ అనేది కింది సైడ్లో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఈ thread అనేది మొత్తం ఇట్లా లోపలికి అనేది మనం ఇలా స్టిక్ చేయాలండి. ఎప్పుడు కానీ మనకు లోపల వైపు అనేది స్టిక్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా స్టిక్ చేశాక ఇక్కడ ఎక్సెస్ ఉన్న థ్రెడ్ని ఇక్కడ మనం ఇలా కట్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకొని మొత్తం దీన్ని ఇక్కడ సెట్ అనేది ఇలా చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో. నేను ఇంకా మొత్తం అయ్యాక మీకు బ్యాంగిల్స్ అనేటివి చూపిస్తాను ఫ్రెండ్స్.